తెల తెలవారక ముందే కోవెలగడి తీయక ముందే, తెల తెలవారక ముందే కోవెలగడి తీయక ముందే, ఎదలోపలే సొదలేవో వినుకోని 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 వినుకోని. ఎదురు చూసిన వెర్రి శబరికి ఎంత ఆరాటం, ఎదురు చూసిన వెర్రి శబరికి ఎంత ఆరాటం, ఆరాధన ఆ భావన ఎవరి కోసం. చిన్నప్పుడు స్కూల్ డేస్లో లలిత సంగీతం పోటీలు పెట్టినప్పుడు ఓ ఇద్దరు అక్కలు, నేను యాక్చువల్గా అప్పుడు 6th class అండి, మెసానిక్ లాడ్జ్ అనేసి కాంప్లెక్స్ దగ్గర ఉండేదన్నమాట. అక్కడ లలిత సంగీతం పాటల పోటీ పెడితే ఓ ఇద్దరు అక్కలు పాడారండి ఈ సాంగ్స్. నాకు ఎంత నచ్చిందో, ఫస్ట్ సెకండ్ వాళ్ళకే వచ్చినట్లుంది అండ్ నాకు థర్డ్. వాళ్ళందరూ డిగ్రీ ఫినిష్ చేసి మ్యూజిక్ కాలేజ్లో చదువుతున్న పిల్లలు. నేను అక్కడ సరదాగా వెళ్ళి అప్పుడు ఏ పాట పాడాను కూడా గుర్తొచ్చిందండి, దేశభక్తి గీతం పాడానమాట. సో వాళ్ళందరి దగ్గర నేను అది పాడడం, నాకు కూడా ప్రైజ్ ఇచ్చారు. కానీ ఆ రోజు ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంటుందండి. ఎంత బాగా అనిపించిందో ఆ ఇద్దరు అక్కలు పాడుతూ ఉంటే. అండ్ దేవుడి పాటలు నేర్చుకోవాలి, దేవుని స్తోత్రాలు నేర్చుకోవాలి, దేవుడికి సంబంధించిన భక్తి పాటలు చాలా హాయిగా ఉంటుందన్నది ఆ ఇద్దరి వల్ల నేర్చుకున్నానండి. వాళ్ళిద్దరి పేర్లు తెలీదు, వాళ్ళని నేను ఇప్పుడు గుర్తు పట్టలేను. కానీ నాకు బాల్యంలో ఒక మంచి స్మృతి అంటే ఇదేనండి. ఇప్పటికీ ఆ పాట మర్చిపోలేదు నేను. కాకపోతే ఆ సాంగ్ ఎక్కడ నాకు లిరిక్స్ దొరకలేదు, మళ్ళీ విందామన్నా దొరకలేదు. మరి అది ఎక్కడ నేర్పారో నాకు తెలీదు. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అండి. మీ అందరి కామెంట్స్ నేను చదువుతున్నాను. జస్ట్ ఇప్పుడైతే లవ్ సింబల్ పెడుతున్నాను, కానీ ఈ కామెంట్స్ అన్నింటినీ కలిపి ఒక వీడియో చేస్తానండి. అక్కడ మనం మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మీ అందరితో కూడా ఒకసారి మాట్లాడినట్టుగా ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. <laughs> నాకు ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. దాని గురించి కూడా కామెంట్ సెషన్లో చెప్తానండి. అండ్ కామెంట్ చేస్తూ అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కొత్తగా ఈ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా పాత వీడియోస్ కూడా చూడండి. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత చలిగా ఉన్నా తెల్లారేసరికి నిద్ర లేవటం నా అలవాటండి. లేచిన తర్వాత కాసేపు వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ మంచు పడిపోవడం వల్ల పైకైతే అస్సలు వెళ్ళలేదు. కాకపోతే శీతాకాలం అవటం వల్ల గార్డెన్లో విపరీతమైన పురుగు వచ్చేస్తుందండి. మాకు చుట్టూతా చెట్లు ఉండటం వల్ల ఇంకొంచెం నీడ ఎక్కువ ఉండటం వల్ల గార్డెన్ అయితే కొద్దిగా సఫర్ అవుతుందనే చెప్పొచ్చు. వేప నూనె వేసినా లేదు, ఎగ్ ఎమల్షన్ వేసినా లేదు, ఏ నూనె వేసినా లేదు. ఆ లాస్ట్కి పురుగుల మందు తీసుకుని వచ్చి అది కూడా కొంచెం స్ప్రే చేశానండి. అయినా కూడా పేనుబంక అయితే అస్సలు వదలట్లేదు. పురుగులన్నింటినీ కూడా చేత్తో తీసి చేసినా కూడా కొంచెం గార్డెన్ అయితే డిస్టర్బింగ్గా ఉంది. బట్ అందులో కూడా పూస్తున్నాయి పూస్తున్నాయి, కొత్తగా వస్తున్నాయి వస్తున్నాయి, అండ్ డిసీజ్ పడుతున్నాయి డిసీజ్ పడుతున్నాయండి. ఈరోజైతే ఇక్కడ ఉన్న ఈ గ్రాస్ టైపు ఒక కార్పెట్ వేస్తాను కదండి ఆ పీట మీద, అది తీసేసాను. అండ్ శివలింగాన్ని అమ్మవార్ల దగ్గర పెట్టేసి, వినాయకుడిని కూడా అక్కడ పెట్టేసి, అక్కడ అభిషేకం కోసం ఉంచుకున్నవన్నీ కూడా తీసేసానండి. అవన్నీ కూడా తోందామని. అండ్ నెక్స్ట్ ఒక పళ్ళెంలోనే వెండివి కుందులు అవి కూడా ఈరోజు యూస్ చేశాను అనమాట. వెండి కుందులు నా దగ్గర ఒక సెట్ ఉందండి మొత్తం పూజ చేసేది. కాకపోతే నాకు అస్సలు నచ్చదు, అంటే వెండివి అంత అనిపించదు, తోముతున్నా కూడా అనిపించదు. నాకు బ్రాస్ ఐటమ్స్ అంత ఇష్టం ఇంక ఏది ఉండదండి. కాకపోతే అలా అనకూడదేమో. నిర్మాల్యాన్నంతా శుభ్రం చేసేసి ఆ తర్వాత చక్కగా కొత్త పువ్వులన్నీ పెట్టుకొని, ఈ మధ్యన నందివర్ధనము, నెక్స్ట్ అవేంటవి గన్నేరు పూలు, మేడ మీద చిలకముక్కు పూలు ఇవన్నీ కూడా ఎక్కువే వస్తున్నాయండి. మందారాలు రావట్లేదు, ఎందుకంటే నీడ వచ్చేసిందండి. సో అందుకని నాటు మందారం కొద్దిగా వస్తే అవి అన్నీ కూడా మొత్తానికి అలా డెకరేట్ చేసేసుకున్నాను. పూజ అయితే చాలా హ్యాపీగా అనిపించింది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నచ్చిన స్తోత్రాలు, పాటలు అన్నీ కూడా హాయిగా పాడుకున్నాను. ఆ తర్వాత తనివి తీరా దేవుడి దగ్గర కూర్చొని హాయిగా చూస్తూ ఉన్నానండి. ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా. వీడియోలో ఇంకా మీకు బాగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మా దేవుడి గది ముందు కూర్చొని కాసేపు ఈ ప్రపంచాన్ని అంతా కూడా మర్చిపోవచ్చండి. తెలుసా, మనము ఎక్కువగా పాస్ట్ గురించి భయపడుతున్నామా, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నామా, అసలు ఏం చేస్తున్నాము, వీటన్నింటి మీద కూడా మన తాలూకా బ్రెయిన్ ఆధారపడి ఉంటుందంటండి. సో మీరు ఎక్కువగా పదే పదే పాతవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నా, లేదా రేపటి గురించి భయపడుతూ ఉన్నా, అంటే ఈరోజు వదిలేసి మిగిలినవన్నీ కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నా కూడా మీ బ్రెయిన్ రోజు రోజుకి ష్రింక్ అయిపోతూ ఉంటుందండి. అంటే అంటే ష్రింక్ అన్న వర్డ్ యూజ్ చేయొచ్చో లేదో తెలియదు కానండి, మీరు పదే పదే పాస్ట్లో జరిగిన ఇన్సల్ట్ కానీ, బాధలు కానీ, కష్టం కానీ, భయపడ్డది కానీ, లేకపోతే ఏదైనా సరే మాటి మాటికి పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి. అలానే ఆ పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఏమవుద్దో, ఏ భయమైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో మీరు పాస్ట్ ఫ్యూచర్లో మధ్యన ఫుట్బాల్లా అయిపోయారనుకోండి, మీ ప్రజెంట్ అంతా పోతుంది. అండ్ ఈ ఇంపాక్ట్ మీ బ్రెయిన్ మీద బాగా పడుతుంది. అండ్ వన్స్ మీ బ్రెయిన్ కనుక ఈ మధ్యలో ఫుట్బాల్ కానీ అయిపోయిందా, ప్రజెంట్ని అస్సలు ఎంజాయ్ చేయనివ్వదు. అండ్ ఎప్పుడైతే మీరు ప్రజెంట్లో హ్యాపీగా ఉండరో, ప్రజెంట్లో ఉండరో, మీ ఆరోగ్యం రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతూ ఉంటుంది. మీకు కరెక్ట్గానే చెప్పగలిగాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ ఆర్టికల్ చదివానండి, మీకు అర్థమయ్యే దీంట్లో చెప్పాలని నా తపన అన్నమాట. సో ఎప్పుడూ కూడా పాస్ట్లో జరిగింది ఆలోచించుకొని ఫ్యూచర్ గురించి భయపడుతూ మీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా ప్రజెంట్లో మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాని మీదే దృష్టి పెట్టండి. మనస వాచ కర్మన ప్రజెంట్లో ఉండండి. అందుకు మీరు దైవం సహకారం తీసుకోండి. ఇక్కడైతే నేను దోశల రుబ్బు కోసము మినపప్పు, రైసు, అటుకులు, శనగపప్పు, మెంతులు కలిపి నానబెట్టాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ శనగలు కొంచెం మొలకలు చేయటం కోసం ఇవి నానబెట్టుకున్నాను. అండ్ మెంతి కూర కోసం మెంతులు నానబెట్టుకున్నాను. అన్నీ కూడా ముందే సిద్ధం చేసుకున్నానండి. వండటానికి కావాల్సిన ఉల్లిపాయలు అవి కూడా మా హెల్పర్తో ఒలిపించేశాను. ఇక్కడ మా పాప ఏదో చెప్తున్నదండి, అందుకనే తనతో మాట్లాడుతూ వీడియో వైపు కాకుండా అటువైపు ఉండిపోయాను. కాకపోతే ఈ క్లిప్ మళ్ళీ మిస్ అవుతుందేమో అని ఇలా చూపిస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఈక్వల్ క్వాంటిటీలోనే అల్లము వెల్లుల్లి తీసుకుంటాను. శుభ్రంగా నానబెట్టుకొని చెక్కంతా కూడా తీసేసి కళ్ళుప్పు, ఆయిల్ మాత్రమే వేసి చక్కగా గ్రైండ్ చేస్తాను. నెల రోజులైనా చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. అలానే జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా నేను చేసుకుంటాను. జీలకర్ర 100 గ్రాములు అయితే ధనియాలు 200 గ్రాములు, అంటే ధనియాలు ఎక్కువ, జీలకర్ర అందులో సగము, అట్లా అదొకటి ఫ్రై చేసి అది పొడి చేసుకుంటాను. అలానే ఆల్ మసాలా పౌడర్ ఒకటి రెడీ చేసుకుంటాను. పలుకులు వేయించి పెట్టుకుంటాను, రుబ్బులు పెట్టుకుంటాను. వీటన్నింటి వల్ల ఏంటంటే మనకు కొంచెం వర్క్ ఈజీ అవుతుందండి. ఇదిగోండి, ఈ మాత్రం ఉప్పు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేస్తాను. అలానే ఆయిల్ కూడా ఒక 100 గ్రాములు అలా ఆయిల్ వేస్తానండి. అక్కడ క్వాంటిటీని బట్టి, అంటే ఇది ఇక్కడ తక్కువైంది ఇంకొద్దిగా ఆయిల్ కలుపుతానండి. మిక్సీ గిన్నె నింపుగా అల్లం వెల్లుల్లి వేసాను కాబట్టి ఒక 100 గ్రాముల దగ్గర దగ్గర ఆయిల్ వేస్తే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. కల్లుప్పు కూడా నిల్వ ఉండటంలో బాగా హెల్ప్ అవుతుంది.
పేస్ట్ చేసేసిన తర్వాత దాన్ని నేను ఫ్రీజర్లో పెట్టుకుంటానండి, గ్లాస్ కంటైనర్లో పెట్టి. ఒకటైతే గ్లాస్ కంటైనర్ ఫ్రీజర్లో ఉంచేస్తాను, రెగ్యులర్గా వాడుకునేది ఇంకోటి గ్లాస్ కంటైనర్లోనే డోర్లో ఉంచుకుంటాను అనమాట. సో అక్కడ అది ఉంటుంది, ఇక్కడ ఇది ఉంటుంది. కొద్ది కొద్దిగా అంటే వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. పైగా మనకు కొంచెం వంట ఎక్కువే ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తే మనకి ఒక నెల రోజులు హాయిగా వెళ్ళిపోతుందండి. ఇక్కడైతే టీ సూపర్ టేస్ట్ వచ్చింది, నాకు భలే నచ్చింది. అండ్ ఆ తర్వాత చాలా పనులు అయినాయండి. బట్టలు కొంచెం ఉతికాను, వాషింగ్ మిషన్లో ఎక్కువ వేసాను, కొన్ని ఆరబెట్టాల్సినవి ఆరబెట్టాను. ఆ తర్వాత పేపర్ కాసేపు చదివాను, బుక్ కాసేపు చదివాను. అండ్ ఇదైతే నిన్న సాయంత్రం చికెన్ పకోడీ వేసానండి. మా పాపకి చాలా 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 ఇష్టము. చికెన్ ఎప్పుడు తెచ్చినా కూడా కొద్దిగా చికెన్ అంటే కేజీ పావు కేజీన్నరలో చికెన్లో ఒక పావు కేజీ అయినా మినిమం తన కోసం తీసేస్తానండి. తీసేసి బోన్లెస్ స్కిన్లెస్ అయిన పీసెస్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం నిమ్మరసము, ఇవన్నీ వేసేసి ఆయిల్ వేసేసి కలిపేసి ఫ్రీజర్లో పెట్టేస్తాను. సూపర్లా ఉంటుందండి. అండ్ మరుసటి రోజు తనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందులో ఒక ఎగ్ వేసేసి కొద్దిగా శనగపిండి వేసి ఇలా పకోడీలా చేసేస్తాను. అండ్ ఈరోజు డిన్నర్ ఇదే తింటాను అన్నదండి. అందుకని ఏం చేశానంటే ఒక కీర, ఒక ఆనియన్, ఒక టొమాటో చక్కగా స్లైసెస్లా కట్ చేసేసి ఎక్కువ కొత్తిమీర, కరివేపాకు వేసి కొద్దిగా మ్యారినేట్ అంటారా, ఏ డెకరేట్ అంటారా, ఏమంటారో నాకు తెలియదండి, చక్కగా అది చేసేసి ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత ఒక గ్లాసు మజ్జిగ ఇచ్చానమాట. హ్యాపీగా పొట్ట లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ ప్రోటీన్ అందుతుందండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ మంచిది, బోన్లెస్ చికెన్ మంచిది, అండ్ ఆ తర్వాత శనగపిండి మంచిది. ఆయిల్లో కూడా మీకు పెద్దగా ఏమీ తీసుకోదండి. మనము ముందే అన్నీ ఉంచుకుంటాం కాబట్టి, కొద్దిగా ప్రిపేర్ చేసి ఉంచుతాం కాబట్టి జస్ట్ చికెన్ ఆ బబుల్స్ ఆగినంత వరకు ఉంచితే మీకు చికెన్ ఉడికిపోతుంది. అండ్ ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే, అండ్ పేపర్ టిష్యూస్ ఉంటాయి కదండి, మరీ ఎక్కువ అనిపిస్తే మీరు కొద్దిగా తీసేయచ్చు. మేమైతే ఇక్కడ అలానే తినేసాము, పెద్దగా ఆయిల్ ఏం అనిపించలేదండి. పైగా ఐరన్ కడాయిలో మీరు వేయించారనుకోండి, ప్రాపర్గా హీట్ ఎక్కిన తర్వాత మీరు కనుక పకోడీ వేసినట్లయితే మీకు ఆయిల్ అంతగా లాగదండి. ఇందులో మీరు మళ్ళీ ఏ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏమీ కలపాల్సిన పని లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే దీనికి పోపు అంటారు, ఏమంటారు, కొద్దిగా ఉల్లిపాయలు వేసి కరివేపాకు కొత్తిమీర కొద్దిగా వేసి సోయా సాస్ తోటి జస్ట్ అలా కళాయిలో ఆయిల్ అంతా తీసేసిన తర్వాత జస్ట్ అలానే వేసాను. ఆ తర్వాత పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, అది కొద్దిగా ఎక్కువ వేసాను. అది మీకు చూపించలేదు, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. అంటే ఆయిల్ ఒక్కటి తప్పించి రిమైనింగ్ అన్నీ కూడా మీకు హెల్దీవే వేసాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, నెక్స్ట్ పెప్పర్ పౌడరు, ఉప్పు, కారం, కొద్దిగా ధనియాలు, జీలకర్ర పౌడరు, ఎగ్, చికెను, ఇవన్నీ కూడా మంచివే కదండి. సో చాలా బాగా అనిపించిందండి. రాత్రి అయితే పొట్ట, నేను కూడా ఇదే తిన్నాను అనుకోండి, మళ్ళీ అన్నం తినలేదు మేము.
అప్పుడప్పుడు చలికాలంలో కొద్దిగా రైస్కి కానీ టిఫిన్కి కానీ నైట్ టైం డుమ్మా కొట్టేస్తామండి. అయితే ఫ్రూట్స్ లేదంటే ఇలాంటివి ఏవైనా ఇష్టపడేవి, ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్, లేకపోతే వామన్నం అని, జీరా రైస్ అని ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము. లేదా లెమన్ రైస్ తింటాము. ఎందుకంటే ఏమీ తినబుద్ధి అవ్వట్లేదండి చలికి సగం. అండ్ ఆ తర్వాత ఇది తినేసిన తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగేస్తాము. మా పాప మినిమం 12, 1 వరకు కూడా తెలిగేస్తుంటుంది, ఆకలి అయితే వేయదండి. ఇన్ కేస్ ఆకలి వేసింది అనుకోండి, ఒక యాపిల్ ఏదైనా సరే తింటుంది. మ్యాక్సిమం అయితే 7:30, 8 కల్లా మేము డిన్నర్ చేసేసిన తర్వాత ఏమీ తినదండి. మజ్జిగ తాగి ఉంటాం కాబట్టి 10, 11 అప్పుడు అల్లం టీ ఇస్తుందండి. నాకు కూడా ఇస్తుంది. నేను తెలిగేస్తుంటే అల్లం ముక్కలు చిన్నవిగా కట్ చేసేసి కొద్దిగా దంచేసి వేడి నీళ్ళు అల్లం వేసేసి ఆ వాటర్ని టీలా తాగుతాం అన్నమాట. తినేదైతే మాత్రం చాలా తక్కువండి. తినాల్సినవి ఏవైనా ఉంటే ఒకేసారి తింటాం, మాటి మాటికి అస్సలు తినము. ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే మాత్రం ఇలా, లేదంటే మురీలు ఉంటాయి కదండి, మురీ మిక్స్చర్ లాంటిది ఈవినింగ్ 4 o'clockకి 5 o'clockకి చేస్తే అది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంచుతుందండి పొట్టలో. మురీ మిక్స్చర్లో కూడా కీరదోస, టొమాటో, ఆనియన్, పల్లీలు, ఉప్పు, కారం, కొద్దిగా చాట్ మసాలా ఇవి వేసుకొని చక్కగా ఒక గిన్నెడు తిన్నా కూడా ఏమీ కాదండి. వెయిట్ లాస్కి ఇది ఒక మంచి డైటు. అలానే ఆమ్లెట్ ఎగ్స్ బాయిల్ చేసి పెప్పర్ పౌడర్ వేసుకున్న అది కూడా మంచిదే. అండ్ అంటే ఒక 3 గుడ్లు పెప్పర్ పౌడర్ వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక యాపిల్తో తిన్నా ఓకే, లేదంటే మురి మిక్స్చర్ తిన్నా ఓకే, లేదా పోహా తిన్నా ఒక అటుకులు ఉప్మా అండి. ఎంత మంచిదో. ఇవన్నీ కూడా పొట్టను లైట్గా ఉంచుతాయి, బాడీని తేలిగ్గా ఉంచుతాయి, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయదలుచుకుంటే తప్పకుండా చేయండి. డీటెయిల్డ్గా అయితే ఇంకోసారి చూపిస్తానండి. అండ్ ఈరోజు నా పిల్లకైతే మీరు చూసారో లేదో, అలా సినిమాలోని సుహాసిని ఉంటుంది కదండి, ముక్కుపుడక సినిమాలో భానుచంద్ర సుహాసిని గారు అంత అగ్లీగా ఉండేది ఆ సినిమాలోనే, కానీ సూపర్లాగా ఉంటుందండి మూవీ. మరి అంత దారుణంగా జడ ఎవరేసుకుంటారు. ఈరోజు నా వెనకాల పువ్వు పెట్టుకున్నది కూడా అలానే ఉన్నదండి. అక్కడ చెప్పాల్సింది ఇక్కడ చెప్తున్నాను, ఎందుకంటే ఆ ఫ్లోలో అలా వెళ్ళిపోయిందండి. తర్వాత గుర్తొచ్చింది నా మందార పువ్వు నా జడ అని. ఇదైతే నిన్న నైట్ అండి. సో వంట అయిపోయిన వెంటనే స్టవ్ క్లీన్ చేయడము, అక్కడున్న గట్టంతా కూడా క్లీన్ చేయడము, ఏమైనా కొద్దిగా నాన్ వెజ్ వండాం కదా, సో అందుకని అవన్నీ కూడా తోమటానికి బయటికి ఇచ్చేసాను. వంటగది అంతా కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసినా కూడా ప్రతి పూట తినగానే ఒకసారి క్లాత్తో నీట్గా తుడుస్తానండి. విమ్ లిక్విడ్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి హ్యాండ్ వాష్ కానీ, స్టవ్ మీద స్ప్రే చేయడానికి కానీ, ఆ గోడ మీద స్ప్రే చేయడానికి కానీ అట్లా ఉంచుకుంటాను. అండ్ క్లాత్ని మాట మాటికి వాటర్లో తడిపి ఇట్లా తుడిచేస్తూ ఉంటాను అనమాట. కొద్దిగా వంటగదిని అయితే మారుస్తున్నానండి, పండుగ వస్తుంది కాబట్టి కొద్దిగా సర్దాల్సినవన్నీ ఉన్నాయి. అండ్ ఎలకలకి మందు పెట్టాం కదండి, ఒక్కొక్క ఎలక చస్తున్నది. <laughs> సో అందుకని ఇల్లు ఎప్పటికప్పుడు మాటి మాటికి వత్తడమో, తుడవడమో, ఫినాయిల్ వేయటం ఏదో ఒకటి అవుతూ ఉన్నదండి. ఇక్కడ ఈ గట్టు ఖాళీ అవ్వటం నాకు భలే నచ్చింది. స్టవ్ని ఇటువైపు పెట్టేశాను కదండి, సో గట్టు ఖాళీగా ఉంది. ఇది కూడా మార్చానండి తర్వాత. ఈ గ్రైండర్ని అటువైపు పెట్టి అవన్నీ ఇటువైపు పెట్టాను. ఎందుకంటే అక్కడ ప్లగ్ లెంత్ చాలలేదనమాట. మాటి మాటికి మనకి వేడి నీళ్ళు తాగడం కోసం కెటిల్ ఆన్ చేయాల్సి ఉంటుంది. సో అటు ఇటు ఇటు అటు మొత్తానికి మార్చానండి. ఎక్కడైతే టీ పౌడరు, షుగరు ఏదైతే ఎసెన్షియల్గా మాటి మాటికి యూస్ చేస్తామో అవి అక్కడ పెట్టుకున్నాము. అలానే కాఫీ కప్పుల సెట్ కూడా అక్కడ పెట్టుకున్నాను. ఒక్కొక్క షెల్ఫ్ ఒక్కొక్క షెల్ఫ్ దులుపుకుంటూ వస్తానండి. నిన్నంతా బెడ్షీట్లు, రగ్గులు కాదు, అడిషనల్గా వాడిన దుప్పట్లు ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. అండ్ ఆ తర్వాత మా పాప బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. బయట ఉతుకుదాం అనుకున్న చలికి అంత శ్రమ పడాల్సిన అవసరం లేదేమో అనిపించింది. అంత బాగా చలి అనిపించిందండి నిన్న మొన్నాను. బాబాయ్ అంటే ఏ పని మీద దృష్టి పెట్టలేదు, ఎంతసేపు పుస్తకం చదువుకొని అలా కూర్చోవాలనిపించింది. కాకపోతే పిల్లల చదువులు, మా బాబా ఆఫీస్ నిన్నటి నుండి స్టార్ట్ అయిందంటండి. సో వాడు అంత చలిలో బయటికి వెళ్ళి ఇదంతా కూడా నన్ను నేను మోటివేట్ చేసుకొని మళ్ళీ కొద్దిగా బట్టలు బయట ఉతుక్కొని మొక్కలకి నీళ్లు పోసుకొని ఇంట్లో పనులు చూసుకొని, అంటే నేను వాషింగ్ మెషిన్ కొద్దిగా తక్కువే యూస్ చేస్తానండి. ఈ రోజైతే మాత్రం ఇందులోనే వేసాను. కొన్ని బయట ఉతికానండి, వాటికి షూట్ చేయలేదు, ఎందుకంటే నైటీలో ఉతికేసాను అనమాట. అండ్ ఈ పెయింటింగ్ గుర్తుందా అండి? నేనే వేశాను. ఇదిగోండి, బాగుంది కదా. ఇవేమంటారో ఈ ఆర్ట్ మర్చిపోయాను. అండ్ ఈరోజు తీసిన దేవుడి దగ్గర ప్రతిమలన్నీ కూడా ఒకసారి తర్వాత తోముతానండి.